హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. వీడియో పూర్తిగా చూసి స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే DSC గురించి అండి. ఒక న్యూస్ వచ్చింది ఏంటంటే హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పు ఒకటి వచ్చిందనమాట. ఎలా అంటే మెరిట్ని ఎలా విస్మరిస్తారు, ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ భర్తీలో ప్రభుత్వానికి ఎదురుదెబ్బ, సింగిల్ జడ్జి ఉత్తర్వులను సమర్థించిన హైకోర్టు. సమర్థించే ఇన్నాళ్ళకి సమర్థించారని ఒక చిన్న మాట వచ్చిందండి. ఇప్పుడు వరకు మరి మాకెందుకు వంద కేసులు పడ్డాయి, బయటకు వచ్చి ధర్నాలు చేసాం, ఇన్ని చేసాం, కానీ పోస్టులు కూడా ఇచ్చేశారు. సెవెంటీ పర్సెంట్ పారదర్శకంగా జరిగిందని ఒప్పుకుంటాను సార్, కానీ థర్టీ పర్సెంట్ జరగలేదు పారదర్శకంగా. ఎందుకంటే మెరిట్లో ఉన్న వాళ్ళు కదండి జాబ్ ఇవ్వాలి. ఇప్పుడు మెరిట్ ఎలా తీస్తున్నారో కూడా అర్థం కాకుండా, నాకు తెలిసిన ఆయన మోపిదేవిలోని ఒక తెలిసిన ఆయన కనిపించారండి. అతను బీసీ అయితే వాళ్ళ బీసీ బీసీలో వాళ్ళకి ఓపెన్ కేటగిరీలో మూడు పోస్టులు ఉన్నాయి. అతనేమో science, bio biological science open కేటగిరీలో మూడు పోస్టులు ఉన్నాయి. మూడు పోస్టులు ఉన్నప్పుడు అతనికి ర్యాంక్ త్రీ వచ్చింది. ర్యాంక్ త్రీ వచ్చినప్పుడు అతనికి ఇవ్వాలి కదా, ఇవ్వకుండా ఓపె ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి ఇచ్చారండి. ఇప్పుడు నేను కూడా నేను కూడా ఓపెన్ కేటగిరీయే. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వస్తే నా ఓపెన్ కేటగిరీ కదా, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వస్తే నేను సంతోషించాలి, కానీ అది కాదు కదా. అతనికి మార్క్స్ వచ్చి అతను ఓపెన్లో వస్తే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎలా ఇస్తారు? ఉమెన్ కేటగిరీ అయిపోయింది. ఉమెన్ కేటగిరీ అయిపోయాక కూడా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అక్కడ ఫిల్ చేశారు. అతను చెప్పి చాలా బాధపడ్డారు. ఇలా చాలా జరిగాయండి. వాళ్ళకి అతని ఏజ్ కూడా అయిపోయింది, ఇదే లాస్ట్ DSC అతనికి. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇలాంటివి మరి ఆ లోకేష్ గారికి తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అనేది మాకు తెలియట్లేదు. పక్కనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, చెప్పాలి కదా, ఆయన అపర మేధావి. అలాంటి ఆయన ఎందుకు చెప్పట్లేదు? చాణక్యులు లాంటి ఆయన ఆయనకి ఎందుకు చెప్పట్లేదు అని మా బాధ. పారదర్శకంగా జరగలేదండి. పదహారు వేల నాలుగు వందల ఎనభై ఎనభై ఏడు పోస్టుల్లోని పదహారు వేల పోస్టులు కూడా ఫిల్ చేయలేదు, అన్ఫిట్ అయిపోయారు. మళ్ళీ కొత్తగా DSC ఇస్తారు అని చెప్తున్నారు. సరే, చదువుకునే వాళ్ళు చదువుకోండి, ఎవరిని నేను కొంతమంది అట్లా చదువుకోవద్దు అని చెప్పట్లేదు. చదువుకునే వాళ్ళు చదువుకోండి ఎప్పుడు, కానీ అన్యాయం అన్యాయం అయితే జరిగింది కదా. రెండు వేల ఇరవై ఐదు DSC అతను వచ్చిన ఐదేళ్లలో DSC తీయలేదు. రెండు వేల ఇరవై నాలుగులో కంటి తుడుపు DSC తీశాడు. అది మాత్రం ఓన్లీ ఎగ్జామ్ డేట్ కూడా అనౌన్స్ చేయకు చేయలేదు. ఇంతలో ఎలక్షన్ కూడా వచ్చేసింది, పక్కకి వెళ్ళిపోయింది అది. ఆయన ఏమో క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అన్నారు, క్యాలెండర్కి మాత్రమే పరిమితమైంది. ఈయన వచ్చాక తీస్తారనుకున్నాం. అతను వదిలేసిన గ్రూప్ టూ మెయిన్స్ వీళ్ళేమో నిర్వహించారు. ఆన్లైన్లో నిర్వహించాల్సిన మెయిన్స్ లక్ష మంది సెలెక్ట్ అయ్యారు కదా అని ఆఫ్లైన్లో నిర్వహించారు. కానీ మరి DSC మాత్రం ఎందుకు సార్ ఆన్లైన్లో పెట్టారు?
DSC కూడా ఆఫ్లైన్లో ఆఫ్లైన్లో పెట్టాలి కదా, లేదంటే డిస్ట్రిక్ట్కి ఒక పేపరే పెట్టాలి కదా. నార్మలైజేషన్ అని చెప్పి ఎంతమంది బలైపోయారు. ఇది ఎందుకు అర్థం ఇది ఎందుకు అర్థం కావట్లేదు? నేను అడిగితే రివర్స్ మాట్లాడుతున్నారు అందరూ. కొంతమంది అడగలేరు సార్ అందరూను. ఎందుకంటే DSC వాళ్ళు ఎలా ఉంటారంటే చదువుకోవాలి, మా ఎక్కువగా థర్టీ ప్లస్ వాళ్ళే ఉంటారండి. థర్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళు చాలామంది ఉంటారు, ఫార్టీ ప్లస్ వాళ్ళు చాలామంది ఉంటారు, ఉమెన్ ఉంటారు. ఇంట్లో పనులు చేసుకొని చదువుకోవాలి. వాళ్ళు ఏమన్నా ఆలోచిస్తారంటే ఇంట్లో పనులు చేసుకోవాలి, ఈసారి పోదేమో ఛాన్స్ దొరకదేమో అని చదువుకుంటుంటారు. అలా చదువుకున్న వాళ్ళకు కూడా మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా పోస్ట్ రాలేదు. గ్రూప్ టూ కూడా అంతే అయింది. ఎవరికి ఇచ్చారో తెలియదు. నా ఫ్రెండ్ అండి, ఆవిడకి మంచి మార్క్స్ వచ్చాయి, ఆవిడకి పోస్ట్ రాలేదు. కానీ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి పోస్ట్ వచ్చింది. ఇదేమన్యాయమో నాకు తెలియట్లేదు. ఎవరు అడుగుతారో తెలియట్లేదు. ఇది ఎలా, ఇవన్నీ ఎలా ఎవరు రూపుమాపి ముందుకు వస్తుందో, ముందుకు మంచిగా తీసుకెళ్తారో మాకు తెలియట్లేదు. ఎవరు మాకు సపోర్ట్ చేస్తారో తెలియట్లేదు. అసలు వైసీపీ వాళ్ళైతే మోగునం పట్టారు. షర్మిలక్క ఆస్తుల గురించి అయితే మాత్రం బయటకు వచ్చి మాట్లాడుతుంది, వాళ్ళ అన్నయ్య ఆస్తుల గురించి. కానీ ని నిరుద్యోగుల గురించి, DSC నిరుద్యోగుల గురించి వాళ్ళ గురించి ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఆవిడ గురించి అడుగుతున్నాను, ఆవిడ ఒక పార్టీలో ఉంది, కాంగ్రెస్ పార్టీలో అధికారం అధికారంలో ఉంది ఆవిడ. మన ఏపీలోకి వచ్చేసింది, తెలంగాణ నుంచి ఏపీలోకి వచ్చింది ఆవిడ. మరి కాంగ్రెస్ పార్టీ లీడర్ అయ్యండి ఆవిడ, ఆవిడ కూడా మాట్లాడట్లేదు. మరి ఇంకా ఎవరు మాట్లాడతారో మాకు తెలీదు. ఇదండి నేను చెప్పాలనుకున్నది.